మిత్రులందరికీ నమస్కారం. A P D S C twenty twenty ఫైవ్కి సంబంధించి అప్డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి కదా. ఇక్కడ ఈ వీడియోలో మీకు ఫలితాలకు సంబంధించి ఇది నమ్మొద్దు అని చెప్పేసి ఇక్కడ ఒకటి మీకు ఇవ్వడం జరిగింది. A P D S C twenty twenty five result, దీనికి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ఆల్మోస్ట్ అంతా కూడా ప్రాసెస్ అనేటువంటిది నడుస్తూ ఉంది. సో ఈ తరుణంలోనే మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది, ఆగస్టు ఇరవై లోపల ఈ నియామకాలు పూర్తి అవుతాయి, పోస్టింగ్లు ఇవ్వడం జరుగుతుంది డిఎస్సి అభ్యర్థులకు అని చెప్పేసి కూడా. సో ఈ తరుణంలో ఆల్రెడీ అబ్జెక్షన్స్ అన్ని కూడా అన్ని తీసుకోవడం జరిగింది. అయితే తుది ఫైనల్కి రావాల్సి ఉంది. ఇంకా దానికి సంబంధించి ఇరవై మూడు ఇరవై ఐదు వస్తుందని చెప్పేసి మనకు పత్రికా ప్రకటనల ద్వారా అయితే రావడం జరిగింది. అయితే ఇక్కడ చాలామంది ఈ సమయంలో మరి ఇంత పర్సెంటేజ్ వచ్చింది, మాకు ఇన్ని మార్కులు వస్తున్నాయి, మా పోస్టులు ఇది, మా కేటగిరీ ఇది అని చెప్పేసి చాలామంది కూడా వాళ్ళు వీడియోలో అయితే కింద కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. వాటి అందరికీ కూడా నేనైతే కామెంట్స్ రూపంలో కూడా రిప్లై ఇస్తున్నాను. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి మోస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి, ఎందుకంటే అవి మాత్రం ఇక్కడ మీకు నేను తీసుకొని రావడం జరుగుతుంది. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి చాలామంది కూడా. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్లోకి ఆల్ అని క్లిక్ చేసుకోండి. అప్పుడు నేను చేసే ప్రతిదీ కూడా మీకు మొదటగా నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. ఇది చివరి వరకు చూసినట్లయితే అర్థమవుతుందండి. ఇక్కడ మీకు దీంట్లో నేను ఒక చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను, ఎవరు కూడా ఆందోళన చెందకండి. సో అప్డేట్స్ అనేవి కూడా మీకు ఏవైనా ఉన్నట్లయితే కనుక ఈ సోషల్ మీడియాలో వచ్చేటువంటి కూడా వచ్చినట్లయితే ఫస్ట్ మీరు అది చూసిన తర్వాత అది నిజమా కాదని చెప్పేసి మీరు ఎక్కడ చెక్ చేసుకున్నట్టు మనకు ఏదైతే మరి డిఎస్సి అఫీషియల్ వెబ్సైట్ ఉందో ఆ వెబ్సైట్లో వెళ్ళి మాత్రమే మీరు అప్డేట్స్ అనేటువంటి చెక్ చేస్తుండండి. సో అది కూడా నేను చూపిస్తాను. తర్వాత మీరు ఏదైతే ఉన్నాయో కింద కాంటాక్ట్స్ అనేటువంటి మనకు వెబ్సైట్లో ఇప్పుడు అది కూడా చూపిస్తాను మీకు. ఆ కాంటాక్ట్స్కి మీరు సంప్రదించి మీ యొక్క ఏవైనా ఉన్నట్లయితే డౌట్స్ క్లారిఫై అయితే చేసుకోగలరండి. సో ఇందుకు సంబంధించి ప్రతిదీ కూడా మీరు ఏది ఉన్నా కూడా మీరు వెబ్సైట్లో ఏది ఉన్నదో అదే నమ్మాలి. సో పలు రకాలుగా అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ఒకటి. మనకు సోషల్ మీడియాలో ఇలాంటివి వస్తూ ఉంటాయి చాలామంది కూడా, లైక్ యూట్యూబ్ అలాంటివి కూడా. ఇప్పుడు రిజల్ట్ ఒకటే బాకీ ఉంది, ఇప్పుడు ఏమీ చేసేది లేదు కాబట్టి సో రిజల్ట్స్ కోసం చాలామంది కూడా వెయిట్ చేస్తూ ఉంటారు కదా. అటువంటి తరుణంలో సో ఇలాంటిది ఒకటి అయితే రావడం జరిగింది. A P D S C result twenty twenty five అని చెప్పేసి ఇచ్చారు కదా. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే క్లీన్గా ఇక్కడ చూడండి, కింద ఏమో మార్క్ లిస్ట్ అని చెప్పేసి website for regular updates and అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు కదా. కానీ ఈ వెబ్సైట్ ఏదన్నట్టుగా చూడండి, ఆర్ఆర్బి అఫీషియల్ వెబ్సైట్ అని ఇంత క్లియర్గా అయితే ఉంది. సో ఇలా ఎలా ఇస్తారనేటువంటిది మరి ఇది ఒక రకంగా మరి అభ్యర్థుల్లో ఆందోళనకు గురి చెందే అవకాశం ఉంది కాబట్టి ఇటువంటివి మీరు అసలుకి నమ్మకండి. సో ఇది ఓపెన్ చేసి చూస్తే దాంట్లో మనకి చూసినట్లయితే ఇంకా వాళ్ళు వాళ్ళ యొక్క ఏదైతే వెబ్సైట్ ఉందో ఎలా చెక్ చేసుకోవాలి, వస్తే ఒకవేళ అప్డేట్ అన్నట్టు వాళ్ళు చేస్తారు కాబట్టి అక్కడ ఏది ఉన్నా కూడా మనం ఏది కూడా ఫాలో అవ్వాల్సిన అవసరం లేదండి. మీరు ఎవరు కూడా ఆందోళన చెందకండి. సో ఇది చాలామంది కూడా అక్కడ నేను చూసాను, కింద కామెంట్స్ కూడా ఇక్కడ చూశాను. సో దానికి సంబంధించి చాలామంది కొంతమంది అది ఇది అని చెప్పేసి అన్నారు. ఇది కొంచెం మీరు నేను ఎవరి ప్రయత్నం వాళ్ళండి. సో నేను చెప్పేది ఏంటంటే ఎవరు కూడా ఆందోళన చెందకండి, ఏది వచ్చినా కూడా మీరు జస్ట్ చూడండి. సో మీరు పత్రికా ప్రకటనలు నమ్మండి.
ఏవైతే పత్రికా ప్రకటనలు వస్తాయో డైలీ న్యూస్ పేపర్లలో వస్తాయో అవి నమ్మండి. లేదా మీరు ప్రతిరోజు కూడా ఒకసారైనా మీరు వెబ్సైట్ ఏదైతే ఏపీడిఎస్సికి సంబంధించి వెబ్సైట్ ఉందో అది మీరైతే చూడగలరు. ఇప్పుడు నేను కూడా చూపిస్తాను. డిఎస్సి వెబ్సైట్ అయితే మనకు అఫీషియల్ వెబ్సైట్ ఇదండి. దీనికి సంబంధించిన వెబ్సైట్ లింక్ నేను మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అక్కడ నుంచి కూడా మీరు అప్డేట్స్ అనేది పొందుతూ ఉండండి. సో ఇక్కడ స్క్రోలింగ్స్ ఏవైనా కూడా ఇక్కడ చూడండి, క్యాండిడేట్ లాగిన్ ఉంది కదా. సో క్యాండిడేట్ లాగిన్ ద్వారా మీరు మీ యొక్క ఇక్కడ డీటెయిల్స్ అన్ని కూడా కరెక్ట్ ఇచ్చేసి ఇక్కడ ఏదైతే క్యాండిడేట్ మీ యొక్క ఐడి అవన్నీ ఉంటుందో అది ఇచ్చేసిన తర్వాత ఇక్కడ ఇచ్చినటువంటి క్యాప్చా ఎంటర్ చేసేసి మీరు ఇక్కడ సైన్ ఇన్ అంటే మీరు డీటెయిల్స్ మీ యొక్క పర్సనల్ అనేటువంటిది అక్కడ డీటెయిల్స్ అన్ని కూడా ఉంటాయి. మీరు అప్లికేషన్ వేసింది, అలాగే మీకు సంబంధించిన రెస్పాన్స్ షీట్స్, ఆన్సర్ కీస్ అన్నీ కూడా అక్కడ ఉండి ఉంటాయి. సో మీరు అప్పటికప్పుడు అప్డేట్ చెక్ చేస్తూ ఉండండి. సో మీరు ఇక్కడ ఏమైనా ఫర్గాట్ చేసినట్లయితే కనుక పాస్వర్డ్ మర్చిపోయినట్లు ఇక్కడ నుంచి మీరు చేసుకోవచ్చు. అలాగే యువర్ ఏదైతే ఐడి ఇక్కడ ఉందో ఇది కూడా మీరు పొందొచ్చు అని చెప్పేసి ఇచ్చారు. ఇది మీరు అయితే చూడగలరు. సో ఇక్కడ దీన్ని క్లోజ్ చేస్తే మన కింద ఇక్కడ వెబ్సైట్లో డీటెయిల్స్ ప్రతిది కూడా ఇక్కడ నుంచి అప్డేట్ చేస్తారండి. ఏది వచ్చినా కూడా మనకు పబ్లిక్ నోటీసెస్ కావచ్చు, ఏదైతే ఉందో అంతే. ఇక్కడ చూడండి, ఇక్కడ కన్సల్టేటెడ్ కీ అని కూడా ఇక్కడ క్లియర్గా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది మళ్ళీ అప్డేట్ చేసే అవకాశం ఉంది, ఎందుకంటే ఫైనల్ కీ అనేటువంటి వస్తుంది. సో తర్వాత ఇక్కడ కాంటాక్ట్స్ అనేవి ఉంటాయి, ఓకేనా. ఈ కాంటాక్ట్స్కి మీరు కాంటాక్ట్ అయ్యి మీ యొక్క ఏవైనా ఉన్నా కూడా మీరు డౌట్స్ అనేటువంటి కావచ్చు, ఏమైనా చెప్పాలనుకున్నది మీరు ఇక్కడ నుంచి కూడా క్లారిఫై చేసుకోవచ్చు. ఇదైతే అప్డేట్లో మనకి వెబ్సైట్లో అయితే ఇలా ఉంది. డైలీ న్యూస్ పేపర్ ఫాలో అవుతుండండి. అలాగే ప్రతిరోజు ఒక్కసారైనా మీరు వెబ్సైట్ని అప్డేట్ చెక్ చేస్తూ ఉండండి. సో తర్వాత ఇక్కడ దీనికి సంబంధించి రిజల్ట్స్ అనేటువంటిది మరి వస్తాయి అంటున్నారు. ఏది అనేది కూడా మనం కరెక్ట్గా చెప్పలేం. చాలామంది కూడా కట్ ఆఫ్ ఎంత ఉంది, ఎంత పోతుందని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. దానికి సంబంధించి చాలా వీడియోస్ అయితే చాలా రకాలుగా అయితే వస్తూ ఉన్నాయి. కానీ అవి ఏది కూడా జస్ట్ అంచనా మాత్రమే అని చెప్పొచ్చు. Final result, final cut off అనేటువంటిది అంతా కూడా మరి మనం చూసుకున్నట్లయితే కనుక ఈ నెల చివరన కావచ్చు, లేదా ఆగస్టు మొదటి వారంలో అనేటువంటిది రావచ్చు. సో ఈ ప్ర ప్రక్రియ అంతా కూడా మనం అంత అంచనా మాత్రమే. సో మీరు అటు ఇటుగా ఉండొచ్చు. అయితే చాలామంది కూడా వెబ్సైట్ సంబంధించి సార్ మాకు రావట్లేదు, ఓపెన్ అవ్వట్లేదు, రెస్పాన్స్ షీట్స్ కావట్లేదు, మాది లాగిన్ ఓపెన్ అవ్వట్లేదు, లాగిన్లో మా డీటెయిల్స్ మేము వేసిన అప్లికేషన్ సరిగా కనిపించట్లేదు అని చెప్పేసి చాలా రకాలుగా అయితే కూడా వస్తున్నాయి కదా. సో దానికి నేను చాలా మందికి రిప్లై ఇచ్చాను. అయితే ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను ఏంటంటే మీరు అప్లికేషన్ ఒకటికి రెండు సార్లు రీఫ్రెష్ చేయండి వెబ్సైట్ని. వెబ్సైట్ రీఫ్రెష్ చేసిన తర్వాత లాగిన్ అయ్యేటప్పుడు కొంచెం లోడింగ్ ప్రాబ్లం ఉంటుండొచ్చు. సో మళ్ళీ లాగిన్ లాగౌట్ అయ్యి మళ్ళీ లేదా మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ కొత్తగా వెళ్ళేసి మీరు లాగిన్ అనేటువంటి చేసి మిగతా డీటెయిల్స్ అనేటువంటి చెక్ చేయండి. ఎవరు కూడా ఆందోళన అయితే చెందకండి. సో ఏది ఏదేమైనప్పటికీ కూడా ఇంకా మనకు అంతా కూడా ఈ ప్రాసెస్ అంతా కూడా ఒక నెలలో ముగిసిపోయే అవకాశం అయితే ఉంటుంది. దీనికి సంబంధించి మళ్ళీ నెక్స్ట్ ఏమైనా అప్డేట్స్ ఉంటే నేను తప్పకుండా అయితే మీకు తెలియజేస్తాను. సో ఇక్కడ నేను చెప్పే ప్రయత్నం చేసింది ఏంటంటే ఎవరు కూడా ఇటువంటి ఏదైనా ఇన్ఫర్మేషన్ చూస్తున్నారంటే మీరు ఫస్ట్గా వెబ్సైట్ విజిట్ చేయండి. అలాగే న్యూస్ పేపర్లో ఏది వచ్చిందో అది మీరు ప్రామాణికంగా ఒక రకంగా తీసుకోవచ్చండి. సో అది మనకు అవుతుంది. సో ఇంతకుముందు ఇంకేమైనా వచ్చినా కూడా అది మనకు ఏమైనా కొంచెం మిస్లీడ్ చేసే అది ఉంటుంది, ఏదైనా ఉండొచ్చు, అది దేనికైనా కారణం కావచ్చు. కాకపోతే మీరు చూసిన తర్వాత ఏది మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా వెబ్సైట్ అయితే చెక్ చేస్తూ ఉండాలని చెప్పేసి నేను మరీ మరీ తెలియజేసుకుంటున్నాను. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి చాలామందికి. అలాగే మరి ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్లోకి ఆల్ అని చేసుకోండి. అప్పుడు నేను ఏం చేసే ప్రతిదీ కూడా మీకు మొదటగా నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. ఎప్పటికప్పుడు మెయిన్ అప్డేట్స్ ఏవైనా ఉన్నట్లయితే ఇలాంటివి అవి మాత్రమే నేను ఇక్కడ ఇస్తుంటాను. మీరు ఇంతకుముందు వీడియోస్ చూస్తున్నట్లయితే కూడా అక్కడ కూడా మీకు చూసే ఉండొచ్చు చాలామంది ముందు నుంచి ఫాలో అవుతున్న వారికి. సో మీరు జాగ్రత్తగా ఉండండి, సురక్షితంగా ఉండండి. Stay healthy, move forward, positive vibrations అండి. మళ్ళీ కలుద్దాం మరొక అప్డేట్ వీడియోతో. అందాక ధన్యవాదాలు. జై హింద్.